ముందుగా మీడియా మిత్రులందరికీ sorry and thank you. Me patience వర్ణాతీతం, నాకు తెలుసు. I been there and ఈ వర్షాల వల్ల, ట్రాఫిక్ వల్ల మీకు తెలుసు, నాకు తెలుసు. But thank you so much for the patience. So బేసిక్గా ఇవాళ సాయంత్రం ఇక్కడ మనం అందరం కలుసుకున్న రీజన్ మీకు అది కూడా బ్రీఫ్గా తెలుసు. పాయింట్ is, Australia లో సాయి అని చెప్పేసి, సాయి కృష్ణ అని చెప్పేసి ఒక వ్యక్తి, ఆయనకి క్రికెట్ అంటే ఎంత పిచ్చో సినిమాలు అంటే కూడా అంతే పిచ్చి. అందుకని ఈ రెండిటి కలయికతో ఏదైనా చేద్దాం ఇంట్రెస్టింగ్ అని చెప్పేసి ఈ సంవత్సరం స్టార్టింగ్ లో ఫస్ట్ హాఫ్ లో ఆయన ఒక ప్రయత్నం చేశారు. That is season 1 of Celebrity Cricket Carnival and that was a beautiful hit. అక్కడ Australia లో ఉన్న తెలుగు వాళ్ళకి చాలా నచ్చింది. అండ్ అలాగే ఇక్కడున్న ఈ క్రికెటింగ్ స్టార్స్ అందరూ వాళ్ళ వాళ్ళ సపోర్ట్ ఇవ్వడం వల్ల it was a very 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 beautiful event that has happened. So ఒకసారి సక్సెస్ రుచి చూసిన తర్వాత ఆగరు కదా ఎవరు. సో అందుకని ఈయన decided to go on with the season 2. So ఈ నవంబర్ లో ఆస్ట్రేలియా మెల్బోర్న్ లో సీజన్ 2 జరగబోతుంది అండ్ దానికి సంబంధించిన పోస్టర్ లాంచ్ ఈవెంట్ ఇది. And once again, thank you all the stars who come here this evening. I know we have a lot of exciting things that are happening in our lives. మీరైనా we can choose to be anywhere else, but we are here this evening. So thank you so much. A big round of applause to all of you. Thank you. ముఖ్యంగా మీకు. And with this, I'd request Sai Krishna, the founder of Celebrity Cricket Carnival, to welcome the guests.
Cricket Carnival first time మెల్బోర్న్లో last time ఆడాం. మెల్బోర్న్లో ఫిబ్రవరి మంత్లో ఆడాం. సో అప్పుడే సాయి చెప్తా ఉన్నాడు, ఇది సీజన్ 2 చేయాలి, ఏదో వన్ ఆఫ్ the matches లా కాకుండా ఒక మ్యాచ్కి ఏదో వెళ్ళి వచ్చాము అనేది కాకుండా మళ్ళీ మళ్ళీ చేయాలి, ఫర్ ఎవర్ ఇలాగా అది కంటిన్యూ అవ్వాలి ఇది అని అప్పుడు అన్నాడు. అదే మాట నిలబెట్టుకుని మళ్ళీ good Sai that you're doing it again in November. And first time మంచి సక్సెస్ అయింది, ఈసారి ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈసారి అక్కడ చేసి నెక్స్ట్ టైం సిడ్నీ వేరే ప్లేసెస్ చెప్తున్నాడు. So hopefully will do it. And so మళ్ళీ ఆస్ట్రేలియా రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే కాకుండా ఈసారి match November 15th meet and greet and November 16th match. So దానికి మళ్ళీ లాస్ట్ టైం ఎలాగైతే రాయల్ చిల్డ్రన్స్ మెల్బోర్న్ హాస్పిటల్ కోసం చారిటీ కోసం ఆడాము, ఈసారి కూడా వాళ్ళతోనే టైఅప్ అయ్యి మళ్ళీ ఆడుతున్నాం. So whatever the donations or charity we're doing, we're going to do it for the Royal Children's Hospital in Melbourne. And last time team కూడా అక్కడ చాలా లైట్ తీసుకున్నారు మమ్మల్ని. ఏంటంటే ఛాలెంజ్ చేశారు, మిమ్మల్ని అవుట్ చేస్తాం, వీళ్ళని అవుట్ చేస్తాం, మేమే గెలుస్తాం అని. <laughs> So and thanks to Thaman and Ashwin for that wonderful innings both of them played and we won that match. And ఇంతవరకు మేము యుఎస్, సౌత్ ఆఫ్రికా, UAE, Dubai, యుఎస్లో 2 టైమ్స్, ఇప్పుడు ఆస్ట్రేలియా, అన్ని చోట్ల ఆడాం. ఎక్కడా కూడా ఓడిపోలేదు. ప్రతిసారి ప్రతి మ్యాచ్ గెలుస్తానే ఉన్నాం. So hopefully we'll conquer Australia again this year. And ఇంకో హ్యాపీ థింగ్ ఏంటంటే నవంబర్ 16th match, అదే రోజు మా స్టార్ ప్లేయర్ బర్త్డే కూడా. సో తమన్ బర్త్డే అవడం అండ్ తనకి అన్నిటికంటే ఇష్టమైన క్రికెట్ అదే రోజు ఆస్ట్రేలియాలో ఆడడం. So hopefully we'll celebrate his birthday and lifting the cup as well. <laughs> So happy that we doing it. So ఇది జస్ట్ ఒక స్టార్ట్ మాత్రం, ఈ రోజు జస్ట్ ఒక అనౌన్స్మెంట్, ఇలా నా పలానా డేట్లో చేయబోతున్నాం అని. సో ముందు ముందు he's plan some few events and all. So November కాబట్టి we still have a lot of time, and maybe October, like September, October some time like that main curtain raiser event అది కూడా ఉంటుంది. సో ఆబ్వియస్లీ మీ అందరూ మళ్ళీ తప్పకుండా రావాలి. అండ్ అఫ్ కోర్స్ మా టీసీఏ ఎప్పుడు ఇలాంటి చారిటీ మ్యాచెస్ కానీ ఇలాంటివి ఎప్పుడూ ముందుంటుంది కాబట్టి మా టీసీఏకి, ఈ సీసీఏకి మీ అందరి సపోర్ట్ కూడా అంతే ముఖ్యం. So let's make this season 2 even a bigger success than season 1. Thank you.
రీసెంట్గా Australia లో సీజన్ 1 ఆడామండి. మంచి సక్సెస్ అయింది. సాయి చాలా బాగా ఆర్గనైజ్ చేశాడు అండ్ అక్కడ కూడా మంచి క్రౌడ్ వచ్చారు, మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేశారు. అండ్ యా, టీసీఏ అంటే చారిటీ మీకు అందరికీ తెలుసు. సో నేను ఫస్ట్ టైం మొన్న ఆడాను. సో <laughs> అదే
సాయికి ఒక కథ ఉంది. 90,000 ఒక బ్యాట్ కొన్నాడు, ఇంతవరకు ఒక రెండు కొట్టలేదు దాంతో.
అది కొనిపించాడండి అశ్విన్ దగ్గరుండి.
తను అశ్విన్ కాస్ట్లీ బ్యాట్ కొన్నాడు, అందరితో కొనిస్తాడు.
సో ఎస్, అండ్ ఇంకోటి చెప్పాలి ఏమనుకుంటున్నానంటే, ఇండియన్ టీం అయినా కూడా అప్పుడప్పుడు బ్రేక్ తీసుకుంటారు. తమనన్న అశ్విన్ అసలు బ్రేక్ తీసుకోరు. నిన్న కూడా మ్యాచ్ ఆడేశారు. సో హార్దిక్ పాండ్యా వీళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటుంటారు అప్పుడప్పుడు. కాదు కాదు, ఇప్పుడు వస్తూ వస్తూ చాలా క్లైమేట్ చూసుకుంటూ చాలా డిసప్పాయింట్ అయ్యారు. రేపు మ్యాచ్ క్యాన్సిల్ అయిపోతుందని కదా.
ఇండోర్ ఆడతాం.
ఇండోర్, సో వదిలిపెట్టరండి, నెట్స్ ఇండోర్ లో కూడా ఉంటుంది. సో అంత ఇంట్రెస్ట్ అనమాట cricket. And yeah, so thank you. So season 2 November 15th meet and greet, November 16th match. So మీ అందరి సపోర్ట్ కావాలి. అండ్ మా తరుణ్ అన్నకి, శ్రీకాంత్ అన్నకి చాలా thanks for giving me this opportunity. Thank you.
సీనియర్కి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తాను. రాశ్వర ఆడు నా సీనియర్, రారా రే, రారా రే. అటు చూసారా వాడు శివం భజే అని టీషర్ట్ వేసుకొని.
ఇదే, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు నాకు తెలియదా? రా రా, రా నాన్న రా.
అక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను, మాట్లాడు. అందరికి హాయ్. టీసీఏ ఎప్పుడు మ్యాచెస్ చేసినా ఎప్పుడు క్రికెటే కాదు, కాజ్ ఇంపార్టెంట్గా పెడతారు. లాస్ట్ టైం మెల్బోర్న్లో ఆడినప్పుడు కూడా రాయల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ మెల్బోర్న్కి వచ్చిన అమౌంట్ డొనేషన్ అంతా కూడా చేశారు. మళ్ళీ సెకండ్ సీజన్ ఇప్పుడు స్టార్ట్ చేయడం, అందరినీ ఇన్వైట్ చేసి, ఈసారి లాస్ట్ టైం సందీప్ కిషన్ కూడా లేడు, ఈసారి సందీప్ కిషన్ ఉన్నాడు. ఇంకెవరు యాడ్ అవుతున్నారన్నా?
నాకు చెప్పలేదు వాడు ఉన్నట్టు.
లేదురా, వాడు చాలా పెద్ద ప్లేయరు.
సరే, ఓకే.
అంటే ఇవాళ మిస్ అయిన వాళ్ళలో సందీప్ అండ్ సుధీర్, నిఖిల్ వీళ్ళు మిస్ అయ్యారు, prince వీళ్ళందరూ మిస్ అయ్యారు. నెక్స్ట్ కర్టన్ రైజర్ ప్రశాంత్ వర్మ, ప్రశాంత్ వర్మ కూడా ఉన్నాడు. నెక్స్ట్ టైం కర్టన్ రైజర్ అప్పుడు అందరూ వస్తారు. పెద్ద టీమే లేరా. టీసీఏ ఎప్పుడు కూడా ఇలాంటి కాజెస్ కోసం క్రికెట్ మ్యాచ్ పెట్టి ఏదో ఒక కాజ్ కోసం చేస్తుంటది. మా టీం అందరూ కూడా ఎప్పుడు టీసీఏకి, మా తరుణ్ అన్నకి అండ్ శ్రీకాంత్ అన్నకి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. Thank you, thank you so much.
Thank you first of all అందరూ వచ్చినందుకు. And all the important information already చెప్పారు. సో టీసీఏ ముఖ్యంగా శ్రీకాంత్ గారు అండ్ తరుణ్ లాంగ్ బ్యాక్ నుంచి చేస్తున్నారు charitable matches. So I'm really really happy to be part of this team. And Sai last time మెల్బర్న్లో మా అందరినీ మ్యాచ్ గెలిచాం, ఎస్, అండ్ చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. Thank you. ఆ నమ్మకంతోనే మళ్ళీ అందరూ చాలా ఈగర్గా సెకండ్ టైం వెళ్తున్నాము. So I'm looking forward to a great time. And cricket అనేది మా అందరికి to travel together and play as a team, win or lose, mostly win, but play as a team and camaraderie అన్ని బిల్డ్ చేసుకోవడం. మేబీ ఇక్కడ కలవడం కానీ క్రికెట్ ఆడినప్పుడే ఎక్కువ కలుస్తాం. So it's like really really happy, and especially it's for charity always. So I'm very happy to be part of this team and looking forward to go to Australia. And ఆ రోజు 15th and 16th అక్కడ మెల్బర్న్లో ఉన్న not just Telugu వాళ్ళు, క్రికెట్ ఫ్యాన్స్ అందరూ వచ్చి I hope it's a grand success. Thank you.
Good evening everyone. Sai Krishna from Melbourne. Celebrity cricket carnival start చేశాడు చాలా మంచి కాజ్తో. సో ఆ కాజ్ వల్ల సీజన్ 1 చాలా మంచి సక్సెస్ అయింది. అండ్ మేమందరం వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు వాళ్ళందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం అది నిజంగా అసలు మేము ఆస్ట్రేలియా వెళ్ళామా లేదా ఇక్కడే ఉన్నామా అన్నంత ఫీలింగ్ కలిగించారు వాళ్ళందరూ కూడా. చాలా చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళు చూపించిన ప్రేమకే మళ్ళీ మేమందరం సీజన్ 2కి వెళ్తున్నాము. అండ్ ఈయన సీజన్ 2 అని చెప్పగానే నేను చేసిన టీవీ షోస్ మాయాద్వీపం కావచ్చు, ఆట కావచ్చు, ఇస్మార్ట్ జోడీ కావచ్చు, సిక్స్ సెన్స్ కావచ్చు, సీజన్ సీజన్స్ చేయటం నాకు అలవాటు. అలాగే ఈయన కూడా సీజన్ 2 పెద్ద సక్సెస్ అయ్యి ఇంకా నెక్స్ట్ కూడా బోల్డ్ అండ్ సీజన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best Sai, and God bless you. And తినొచ్చేసి చాలా ప్రేమతో, వీళ్ళందరూ Australia లో ఉన్న వాళ్ళు ఎంత ప్రేమ అయితే చూపించారో మాకు, ఈయన ఒక్కడే చూపించాడు. అసలు ఇతనైతే నాకు తెలిసి అంటే ఇంక మొత్తం మేము అక్కడికి వెళ్తే ఒక్క సెలబ్రిటీని హ్యాండిల్ చేయడమే చాలా కష్టము. అంటే ఒక సెలబ్రిటీని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఎక్కడ చిన్న ఈగో అలా క్లాష్ అయినా కూడా చాలా కష్టం ఉంటుంది. అలాంటిది ఇంతమంది, ఇంకా సగం మంది రాలా ఈరోజు. అందరినీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేయటం వల్లే ఈరోజు అందరూ ఇక్కడ కూర్చున్నాం. అంటే ఒక్కరు కూడా రూపాయి కూడా there is ఇది చారిటీకి వెళ్తున్నాం, ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోవట్లా, because of his love and because of his cause. Good luck, thank you so much.
అంటే మాకు ఉండే స్ట్రెస్కి, మాకు వచ్చే స్ట్రెస్కి నేను ఎంచుకున్న, అంటే మేము ఎంచుకున్న ఒక let out క్రికెట్. సో ఇక్కడ రోజు because so many teetotallers ఉన్నారు గ్రూప్లో. సో దాంట్లో ముఖ్యమైన వల్ల అశ్విన్ పెద్ద టీ టాట్లర్. నాతో పాటు వాడు కూడా నాకు ఒక, అంటే వాడు నాకు టీ ఇస్తాడు, నేను వాడికి కాఫీ ఇస్తాను, అంతే. సో ఖాళీ ఉంటే సాయంత్రం పొద్దున 7 నుంచి సాయంత్రం 7 వరకు చక్కగా పనిచేసి 12 అవర్స్, 7 o'clock ఎప్పుడు అవుతుందా అని చెప్పి తీసుకుని బ్యాట్ వెళ్ళి గ్రౌండ్కి వెళ్తే ఒంటి గంటకి రాత్రి వచ్చి ప్రశాంతంగా ఒక శాండ్విచ్, ఆరెంజ్ జ్యూస్ తాగి పడుకుంటే పొద్దున మళ్ళీ ఫ్రెష్గా ఒక పని జరుగుతుంది. సో ఇంతే లాజిక్. సో ఈ క్రికెట్ వెనకాల అంతే. సో దానికి మనం we are putting our time and it's giving back us. మొన్న ఫిబ్రవరిలో సేమ్ రాయల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ కోసం మేమందరం జనవరిలో కలిసి ఈ ఫిబ్రవరి వెళ్ళి మ్యాచ్ ఆడేసి వచ్చాం. ఫిబ్రవరి 18th కదా, 18th, 19th, 17th. So ఆ టైంలో మేము వెళ్ళాము. అసలు మేము అనుకోలేదు Australia లో ఎంత క్రికెట్కి ఇంత రిసెప్షన్ ఉంటుంది అనుకోలేదు. But the way Sai made it for us was amazing. అంటే అంత వార్మెస్ట్. అంటే నేను కూడా చాలా షోస్ చేస్తాను, బట్ ఒక క్రికెట్తో పాటు ఒక ఇంతమందిని తీసుకెళ్ళి ఒక క్రికెట్ మ్యాచ్ అలా అరేంజ్ చేసి చేయడం అనేది చాలా పెద్ద విషయం. But Sai really did it so beautifully. Omkar చెప్పినట్టు ఇంత ఈగోలు ఉంటాయి, చిన్న చిన్న ఈగోలు, ఇవన్నీ కూడా సాటిస్ఫై చేస్తూ అసలు ఏం లేకుండా ఒక టీమ్గా we all enjoyed lot. Because మా అందరికి తెలుసు మేము పెట్టే ఒక్కొక్క ఎఫెక్ట్ ఒక చారిటీకి వెళ్తుందని మాకు తెలుసు. సో హాస్పిటల్ కోసం అండ్ సాయి తీసుకున్న ఈ వండర్ఫుల్ ఇనిషియేటివ్ కోసం we are supporting. So TCA is always like, మేము ఎప్పుడో సౌత్ ఆఫ్రికాలో సెంచురియన్లో ఆడాం, దాని తర్వాత డాలస్లో ఆడాం, దుబాయ్లో. దాని తర్వాత రైట్ now రెండో మ్యాచ్ ఒకే ఇయర్లో we're doing second match in Australia. So really welcoming. So TCA is always forward. Tarun and Srikanth garu, they always welcome this and మాకు they give that great energy of travelling abroad and playing this cricket. ఎంత మన గ్రౌండ్స్లో ఆడినా ఆ బయటికి వెళ్ళి ఒక క్రికెట్ ఆడడం అనేది అది ఒక ఫీలింగ్ ఇస్తారు. అది కూడా ప్రొఫెషనల్ గ్రౌండ్స్తో. సెంచురియన్లో అంతా ఎన్నో సచిన్ టెండూల్కర్ ఎన్నో రికార్డ్స్ అన్ని ఉన్నాయి. బట్ ఆ గ్రౌండ్లో వెళ్ళి మేము ఆడేటప్పటికి మాకు అంత హై ఇస్తుంది. ఇప్పుడు లోకల్ సీసీలు ఆడేటప్పుడు కూడా మాకు అంత it's giving so much of energy, ఇంత పెద్ద పెద్ద గ్రౌండ్లో మేము వెళ్ళి ఆడుతున్నామే అనేది, because అది ఒక లైఫ్ అంబిషన్ కదా. So cricket is like that. So చాలా చాలా మాకు it's giving a great oxygen, ఒక మంచి స్పేస్ ఇస్తుంది క్రికెట్ అనేది. సో మా హెడ్ని చాలా ఫ్రెష్గా పెడుతోంది. అండ్ ఇంత పెద్ద టీం కలిసి వెళ్దాం అనేది చాలా పెద్ద విషయం. And I thank the whole team of Cricket Carnival and Celebrity Cricket Carnival Sai start చేసింది, and TCA for supporting us. And last match గెలిచాము, బట్ ఈ మ్యాచ్ కూడా డెఫినెట్గా will try to win. And thanks to Tarun and Srikanth garu for the greatest support they always given. And we always, till our last breath, will always be there for TCA and will support them heartfully and will give our best.
Thanks, thanks.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం లేట్గా వచ్చాను, మీరందరూ వెయిట్ చేస్తారు, సారీ. నేను డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఇటు వచ్చాను అనమాట. సో 2006లో స్థాపించిన టీసీఏ ఈరోజు ఎన్నో కంట్రీస్లో ఆడటం జరిగింది. ఫిబ్రవరిలోనే ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో మ్యాచ్ ఆడి విన్నర్స్ అయ్యి, సరే విన్నింగ్ ఓడిపోవడం అనేది అది కామన్, అటు ఇటు జరుగుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ మా ఆంధ్ర ఆర్టిస్టులు కలిసి వెళ్ళడం, వాళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే బిజీ లైఫ్లో ఒక వెకేషన్గా వెళ్ళినట్టు మాకు ఆ ఫీలింగ్ ఉంటుంది. క్రికెట్ అంటే అందరికీ ఇష్టం కాబట్టి. సో ఎన్నో చారిటీ మ్యాచెస్ అమెరికాలో కానీ, దుబాయ్లో కానీ, అలాగే సౌత్ ఆఫ్రికా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళు నాకు తెలిసి 2 ఇయర్స్కి ఒక్కసారి అట్లీస్ట్ చేయగలుగుతారు. అట్లాగే ఫిబ్రవరిలో చేసి మళ్ళీ నవంబర్లో అడుగుతున్నారంటే అది ఎంత పెద్ద సక్సెస్ అయిందనేది మా అందరికీ తెలుసు. అలాగే సాయి ఆర్గనైజర్ అనే కంటే ఒక ఫ్రెండ్గా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే is very పక్కా ప్లాన్తో చక్కగా, ఎందుకంటే అతనికి సినిమా అనుభవం కూడా ఉంది, చాలా సినిమాలు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఇక మాలో ఒక ఫ్రెండ్ లాగా అయిపోయాడు. సో ఈ నవంబర్ 16th, 15th అది కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మేమంతా ఒక సరదాగా ఒక ఫ్రెండ్లీగా వెళ్తాం, ఒక చారిటీకి ఉపయోగపడతాం అనేది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆల్ the best Sai, ఇవన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇంకా ఎన్ని మ్యాచ్లు చేద్దాం చూద్దాం. Okay, thank you, all the best.
Unveiling the poster for season 2 of Celebrity Cricket Carnival. Melbourne లో జరగబోతుంది match on the 16th of November. Proper professional standards తో మన స్టార్స్ అందరూ going to turn cricketers for a day.